నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఈరోజు మొలంగూరు ఖిల్లా విశేషాల గురించి తెలుసుకుందాం. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఈ మొలంగూరు గ్రామం ఉంది. ఇక్కడున్న కోట పైకి వెళ్లే ముందు మనం ఒక కాకతీయుల నాటి బావిని పరిశీలిద్దాం. ఒక పీఠంపై రెండు స్తంభాలు, అంటే రటన స్తంభాలతో ఉన్న ఒక పీఠం ఉంది. పీఠం కింది భాగంలో పుష్పాలను చెక్కారు. పక్కన హనుమంతుని శిల్పాన్ని చెక్కి నిలబెట్టారు. ఈ రటనాలకు పుల్లీలు బిగించి గుర్రాలు లేదా ఏనుగులు లేదా ఎడ్లతో నీళ్లు తోడేవారు. ఇక్కడ చూడవచ్చు, కింది భాగంలో కాకతీయుల నాటి పుష్పాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇది బావి, పూర్తిగా రాతి కట్టడం, నాలుగు వైపులా భారీ రాళ్లతో కట్టారు. ఇది ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకొని ఉంది. దీన్ని పునరుద్ధరిస్తే ఆ రోజుల్లో ఎలా నీటిని తోడుకునేవారో మన వాళ్ళకి తెలుస్తూ ఉంది. అద్భుతమైన కట్టడం ఇది. కోట ద్వారం వైపు వెళ్ళేప్పుడు ఒక పురాతన ఆలయం ఉంది. ఇక్కడ ముందు పదహారు స్తంభాలతో ఉన్న మంటపం కనిపిస్తుంది. ఇవి కాకతీయుల నాటి స్తంభాలు కావు, వాళ్ళకంటే పూర్వపు చాళుక్య లేదా రాష్ట్రకూటుల నాటి స్తంభాలు అయి ఉంటాయి. ఈ మంటపం కింద రంగబండ ఉంది. పైన ఒక ఫ్లవర్ను చెక్కి రూఫ్కి పెట్టారు. స్తంభాలకు అలంకరణ చాలా తక్కువ ఉంది. ద్వారబంధం పైన ఒక జైన తీర్థాకు తీర్థంకరుడి శిల్పాన్ని చెక్కారు. ద్వార కింది భాగంలో కలశాలు ఉన్నాయి రెండు, అంతే తప్ప ఎలాంటి శిల్పాలు చెక్కి లేవు. ఇది జైన బసది అయి ఉండవచ్చు లేదా జైన ఆలయం అయి ఉండవచ్చు. ప్రస్తుతం దీనిలో విగ్రహాలు లేవు. ఇక్కడ వేణుగోపాలుని విగ్రహం పెట్టారు. కాకతీయుల కంటే పూర్వపు కట్టడమే ఇది. ఇది మనం కోటలోకి వెళ్ళే మొదటి ఎంట్రన్స్. కోటలోకి వెళ్ళి మొదట మనం దూదుబాయిని చూద్దాం. ఇటు పక్కన ఒక చెరువు ఉంది. ఎంట్రన్స్ పైన సింహం బొమ్మలు ఉన్నాయి. మరి పాతయో ఇది ముస్లిం రాజుల పరిపాలన కాలంలో చెక్కినవో తెలియదు. ఇలా ముందుకెళ్తే ఎదురుగా మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు దగ్గర మనకి దూద్బాయి కనిపిస్తుంది.
ప్రస్తుతం ఇదంతా శిథిలావస్థకు చేరుకుంటా ఉంది ఎంట్రన్స్. ఇది దూద్ బావి. ఈ నీటికి ఔషధ గుణాలు ఉంటాయని ప్రజలు నమ్ముతారు. ఇవి నీళ్లు పాలలా తేటగా కనిపిస్తాయి. అందుకే చాలామంది ఇక్కడ నుంచి తోడుకొని వెళ్తారు, ఇంటికి తీసుకెళ్తారు తాగడానికి. పురాతన కాలంలో కూడా రాజులు తాగినట్టు చరిత్రకారులు చెప్తారు. ఈ బావి మొత్తం రాతి కట్టడమే. కోట మొదటి ద్వారం నుంచే మనకి పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉన్నాయి. ఈ కోటను మనం పైకి వెళ్ళి పూర్తిగా పరిశీలిద్దాం. మనకు లభించే చారిత్రక ఆధారాల గురించి చర్చిద్దాం. మొదట మొలంగూర్ అనే గ్రామం యొక్క పేరు ఎలా వచ్చిందో పరిశీలిద్దాం. చరిత్రకారుల ప్రకారం ఇది ముడుగూరు అని చెప్తారు, లేదా మొలంగ్ షా వలి అనే ముస్లిం మత పెద్ద పేరు మీద వచ్చిందని చెప్తారు. పక్కనే దాని అతని దర్గా కూడా ఉంది. తొమ్మిది వందల నలభై ఆరు సంవత్సరం వేసిన వేములవాడ చాళుక్య రాజు రెండో అరికేసరి యొక్క శాసనం పరిశీలిస్తే దీన్ని మూలగూర అని పేర్కొన్నట్టు తెలుస్తూ ఉంది. ప్రస్తుతం శాసనం కరీంనగర్ మ్యూజియంలో ఉంది. ఇక్కడ ఒక ఫిరంగి ఉండేది కానీ తీసేశారు. ఇలా మనం పైకి వెళ్ళాలి. ఈ మొలంగూరు కోటను ప్రతాపరుద్రుని యొక్క అధికారి ఓరగిరి మొగ్గరాజా కట్టినట్టు తెలుస్తుంది. నేను షూ వేసుకొని రాలేదు, చేసిన తప్పిది. ఈ బండలు జారుతూ ఉన్నాయి, తేమ ఉంది బండల పైన, గడ్డి మీద కూడా తేమ ఉంది. ఎవరైనా వస్తే షూ వేసుకొని మాత్రం రండి, ఎందుకంటే స్లిప్పరీ ఉన్నాయి, ఇవి స్లోప్స్ ఉన్నాయి చాలా వరకు. జారిందంటే అంతే. మనకి కోటల్లో నాలుగైదు రకాలు ఉన్నాయి. గిరిదుర్గం అని, జలదుర్గం అని, ఎడారి దుర్గాలని, వనదుర్గాలని. ఇది గిరిదుర్గము, చాలా ఎత్తు మీద ఉంది. దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ల ఎత్తు ఉండవచ్చు. గూగుల్ టెర్రైన్ ప్రకారం ఐదు వందల మీటర్ల వరకు ఉంది లాస్ట్ పాయింట్. ఇది ఒక బురుజు, ఇక్కడ నుంచి వాచ్ పాయింట్ ఇది. అక్కడక్కడ పాదాలు పెట్టుకోవడానికి బండల పైన చెక్కారు నడవడానికి. ఇక్కడి వరకు స్టెప్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టెప్స్ అంతా సరిగా లేవు, పడిపోయాయి. బండలు పట్టుకొని మనం ట్రెక్కింగ్ చేయాల్సిందే పై వరకు. పై వరకు కూడా కరెంటు పోల్స్ చేసి కరెంటు సప్లై చేస్తున్నట్టున్నారు. ఇదిగోండి ఇలా ఉంది దారి పైకి ఎక్కడానికి. జాగ్రత్త నడవాల్సిందే, పక్కన పడితే పోయినట్టే. పట్టుకోవడానికి కూడా ఏమీ లేవు ఇక్కడ.
అక్కడ నుంచి ఒక ఫెన్సింగ్ కనిపిస్తూ ఉంది. అక్కడ వరకు మనకి స్టెప్స్ లేవు. ఇలా బండల్ని పట్టుకొని పైకి వెళ్ళిపోవడమే అంతే. ఇక్కడ నుంచి పడితే మనం పోయినట్టే. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. స్లోప్ ఉన్న బండపై పాదాలు పెట్టుకోవడానికి చెక్కారు. దాని పక్కనే మనోళ్ళు ఫెన్సింగ్ నాటారు. దాన్ని పట్టుకొని పైకి ఎక్కాలి. ఈ ఫెన్సింగ్ పక్క నుంచి పైకి వెళ్ళిన తర్వాత ఒక ద్వారం, మొదటి ద్వారం కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక ద్వారం ఉంది. ద్వారం ముందు ఒక గుహ లాంటి ప్రాంతంలో హనుమంతుని విగ్రహం చెక్కారు. చూద్దాం లోపల ఏముందో. ఓకే ఓకే హనుమంతుని విగ్రహం మాత్రమే చెక్కారు ఇక్కడ. ఇది మొదటి ద్వారం. డోర్ ఫ్రేమ్కి పైన ఒక పద్మాన్ని చెక్కారు. ఓకే, ఇది కాకతీయుల కాలం నాటిది తెలుస్తూ ఉంది. ఇది కింది వైపు చూస్తే చాలా ఎత్తు మీద ఉన్నట్టు కనిపిస్తుంది. ఇలా పైకి వెళ్ళాలి. రాళ్ళన్నీ అంటే స్టెప్స్ అన్నీ చెదిరిపోయి ఉన్నాయి. వర్షాలకు భూకంపాలకు అయ్యి ఉండవచ్చు. ఇక్కడ ఒక మరొక ద్వారం కనిపిస్తూ ఉంది.
ఇది పాత మరియు కొత్తగా కనిపిస్తుంది. అంటే పాత దర్వాజా ద్వారానికి మళ్ళీ కొత్త కట్టడాలు కట్టినట్టున్నారు. రాళ్లతోటి లోపల నిర్మించినట్టు ఉంది సున్నంతో. దాదాపు అత్యంత విశాలమైన ఈ కొండపైన చుట్టూ కోటగోడలు నిర్మించారు. దశాబ్దాల తరబడి దీన్ని నిర్మించినట్టు తెలుస్తా ఉంది. ఇక్కడ ఒక రోల్ ఉంది. స్లోప్లో వాటర్ ఒక బాడీ అంటే వాటర్ స్టోరేజ్ పాయింట్ లాగా దీన్ని చేసి పెట్టారు. దీని పక్కనే చూడొచ్చు, చుట్టూ కోట గోడలే. అత్యంత విశాలమైన కొండపైన కోట నిర్మాణం చేశారు. ఇదొక రోలు గ్రైండర్. ఇక్కడ ఒక హనుమంతుని విగ్రహం చెక్కారు. దీని ముందు ఒక స్తంభం పడిపోయినట్టుంది. ఈ విగ్రహం ముందు ఒక కోనేరు లాంటి ఇది ఉంది. దానికి గోడ నిర్మించి నీళ్లు బయటికి పోకుండా చేశారు. ఇందులో దిగేందుకు స్టెప్స్ లాగా బండపైన చెక్కారు. అంటే ఆ రోజుల్లో ఇది కోనేరు లాగా వాడి ఉంటారు. ఇక్కడ రెండు పెద్ద హాల్స్ నిర్మించారు. పడిపోయినాయి, గోడలు ఏం లేవు. రాళ్లతో ఇది మట్టి గోడ. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మరో ద్వారం కనిపిస్తా ఉంది మనకి. ఇక్కడున్న నిర్మాణాలను, ఈ గ్రైండర్స్ను పరిశీలిస్తే శతాబ్దాల తరబడి ఈ కోటపైన నివసించినట్టు తెలుస్తా ఉంది. ఇది ఒక ఎంట్రన్స్, రాతితో కట్టింది. ఆ పైన హాల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక కోట నిర్మాణం ఉంది. ఇక్కడ నుంచి చూద్దాం ఎలా కనిపిస్తుందో. ఓ అద్భుతంగా చుట్టూ ప్రకృతి, గ్రామాలు అన్నీ కనిపిస్తున్నాయి. ఈ కోటలో చాలా చోట్ల వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయి. వాటికి అడ్డంగా అంటే చెక్ డ్యామ్ లాగా గోట గోడలు కట్టారు. ఇక్కడ ఒక గ్రైండర్ ఉంది. అంటే ప్రాంతాల వారీగా గ్రైండర్స్ ఉన్నాయంటే అక్కడక్కడ నివాస ప్రాంతాలు ఉండి ఉండవచ్చు.
అంటే పర్మనెంట్గా ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని ప్రజలు, సైనికులు, పరిపాలకులు నివసించి ఉంటారు ఈ కోట పైన. అది అక్కడ మనకి పెద్ద హాల్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ గ్రైండర్స్ చాలా ఉన్నాయి. ఇదొక ఇక్కడ ఒక హాల్ ఉంది. పెద్ద హాల్స్ కనిపిస్తున్నాయి కట్టినట్టు. కోట గోడలు మాత్రమే ఉన్నాయి, గోడలు మాత్రమే మిగిలిపోయాయి. పెద్ద గ్రానైట్ బండరాయిపై విశాలమైన కోట నిర్మాణం జరిగింది. అక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది చిన్నది. చుట్టూ కోట గోడలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక వాటర్ లాగింగ్ పాయింట్, దీనికి స్టెప్స్ ఉన్నాయి కిందికి దిగి నీళ్ళు తెచ్చుకోవడానికి. చాలా పెద్దది. ఇవి రెండు హాల్స్ ఉన్నాయి. పది ఫీట్ల వెడల్పుతో ఉంది దాదాపుగా ఒక్కొక్క హాలు. ఇరవై నుంచి ముప్పై ఫీట్లు పైన పొడుగున్నాయి. ఇక్కడ నివసించేవారో లేదా స్టోరేజ్ చేసుకునేవారో తెలియదు. లోపడైతే ఎలాంటి నిర్మాణాలు లేవు, గో రాతి గోడలు తప్ప. కొండపై ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క స్థాయిని బట్టి వాళ్ళు నివసించి ఉంటారు. ఈ వాటర్ లాగింగ్ పాయింట్ను దాటి మనం ముందుకెళ్తే ప్రధాన కోట భాగంకి చేరుకుంటాం. ఇక్కడ ఒక చిన్న ద్వారం ఉంది వెనుక వైపు. ఇది ఒక వాటర్ లాగింగ్ పాయింట్ ఇటువైపు కూడా ఉంది. ఒక పెద్ద స్లోప్ వాలున్న గ్రానైట్ రాయి చుట్టూ చూడవచ్చు. ఫాగ్తో నిండిపోయింది వాతావరణం అంతా, పొగ మంచుతో. ఆ స్లోప్ ఉన్న ఆ పై ప్రాంతంలో కోట నిర్మాణం జరిగింది. ప్రధాన కోట నిర్మాణం అంటే రాజమహల్ లాంటి అయి ఉండవచ్చు. చుట్టూ అద్భుతంగా ప్రకృతి చాలా అందంగా కనిపిస్తూ ఉంది పొగ మంచుతో. ఇది వాలుగా ఉన్న ఒక ఎత్తైన గ్రానైట్ రాయి పైన ఈ నిర్మాణాలన్నీ జరిగాయి. ఇక్కడ కూడా ఒక రోల్ ఉంది. స్టోరేజ్ పాయింట్లు, హాల్స్ అన్నీ నిర్మించారు.
హాల్లోకి వెళ్ళి చూద్దాం ఏముందో. దాదాపుగా కోట ప్రాంతాలన్నీ శిథిలం అయిపోయాయి. ఈ హాల్కి స్లాబ్ కూడా ఉన్నట్టుంది, స్లాబ్ పడిపోయింది. ఇసుక, గులకరాళ్ళు, సున్నంతో పాటు కలిపి హాల్ నిర్మించినట్టున్నారు. పైన హాల్కి స్లాబ్ నిర్మించినట్టున్నారు. ఇదంతా పడిపోయింది. చాలా లావుగా ఉంది ఇది. అంటే వందల సంవత్సరాలు ఉండి పడిపోయి ఉంటాయి. ఇది పెద్ద హాల్ నిర్మాణం జరిగింది పక్కన, అది కూడా పడిపోయింది. రూఫ్ లేదు దీనికి. ఇదే ప్రధాన కోట ప్రాంతం, అత్యంత ఎత్తు మీద ఉన్న ప్రాంతం. మనం చివరి పాయింట్కి వెళ్దాం. కోట చివరి పాయింట్, ఎత్తైన పాయింట్, దాదాపుగా నాలుగు నుంచి ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ప్రాంతానికి చేరుకుందాం. ఇక్కడ నుంచి చూస్తే చాలా చుట్టూ చాలా దూరం ఉన్న గ్రామాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఎత్తైన ప్రాంతంలో మళ్ళీ దాని మీద ఒక బురుజు లాంటిది కట్టారు ఎత్తుగా. అదే హైయెస్ట్ పాయింట్. ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూద్దాం ఏముందో. కింద మొలంగూరు గ్రామం కనిపిస్తుంది. చుట్టూ పంటలు, చెరువులు, గుట్టలు, అందమైన ప్రకృతి కనిపిస్తూ ఉంది. దూర దూరాన ఉన్న గ్రామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఎత్తైన ప్రాంతంలో నిలబడి శత్రువులు వస్తున్నారో లేదో చూసే అవకాశం ఉంది. కింద దీపాలు పెట్టే ప్రాంతానికి వెళ్దాం. కోటలో నివసించినప్పుడు ప్రజలు ఇక్కడ దీపం పెట్టేవారు. ఇప్పుడు కూడా పండుగలప్పుడు దీపాలు పెడతారు. అది గ్రామం వైపు, మొలంగూరు గ్రామం వైపు దీపం పెడతారు. ఇది ఎత్తైన ప్రాంతం, అది మనం ఎక్కి దిగినాం. బండ స్లోప్గా ఉంది, స్లిప్పరీగా ఉంది దాదాపుగా. మొలంగూరు చరిత్రను పరిశీలించినట్టయితే ఆది మానవుని నుంచి మొదలుకొని సామాజిక మానవుని వరకు నివసించినట్టు తెలుస్తుంది. అంటే కంటిన్యూస్గా ఇక్కడ మనుషులు నివసిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. చరిత్రలో కాకతీయుల నాటికే తెలుస్తూ ఉంది. కానీ శాసనాలు పరిశీ పరిశీలిస్తే, ఆలయాలు పరిశీలిస్తే రాష్ట్రకూటులు, చాళుక్యులు రాష్ట్రకూటుల కంటే ముందు నుంచే ఈ ప్రాంతంలో నివాసం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ నుంచే గ్రామం వైపు దీపాలు పెట్టేవారు. ఇది మొలంగూరు కోట చరిత్ర. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.